అంటే 1.5 లక్ష అట్లా పడుతుందా?
ఇది బాగుంది.
చాలా బాగుందిగా ఇది కూడా.
దానికంటే ఇది బాగుంది.
అవును, పెట్టుకొని చూడనా?
దాంట్లో కలర్స్ లేవా? ఈ దీంట్లో వైలెట్ కాకుండా
1 lakh.
Red green అయిపోయింది.
ఇది వైలెట్ కూడా బాగుంది మమ్మీ, పెట్టుకొని చూడనా?
చూడు.
బంగారు నగలు మనకి లక్ష లోపలే సెట్ వస్తే, లక్షన్నరలోనే సెట్ వస్తే, పెద్ద సెట్స్ 2 ల్యాక్స్లోనే వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. అంటే వీళ్ళు చాలా లైట్ వెయిట్లో చేస్తున్నారు, అలా అని ఇంప్యూర్ కాదు, 916ఏ 22 క్యారెట్సే, కానీ బరువు తక్కువలో మనకి నగ అనేది తయారు చేసి ఇస్తున్నారు. సో నేను చూసి చాలా సర్ప్రైజ్ అయ్యి మీ అందరు కూడా పనికొస్తుందేమో అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇది jaihindcomplex vijayawada అండి, గవర్నర్పేట. అక్కడ ఇలాంటి నంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయండి. అసలు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ ఉంటాయి. చాలా చాలా లైట్ వెయిట్లో అన్ని ప్యూర్ గోల్డ్లో చేస్తున్నారు.